సంవత్సరంలో సిఎస్సి సెంటర్ లాంటిది మీరు ఆన్లైన్ సెంటర్ రన్ చేయాలి అనుకుంటే మాత్రం ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా అయితే ఉంటుందన్నమాట. సో లేదు మేము అంత బడ్జెట్ పెట్టలేము అనుకుంటే మీకు ఇంకొక బెటర్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. So hi friends, welcome to GK World. ఈరోజు మనం ఈ వీడియోలో మీకు ఇంతకు ముందు అయితే చెప్పాను అనమాట, బిజినెస్ సంబంధించినటువంటి ఒక సిఎస్సి సెంటర్ రన్ చేయాలి అంటే మీ ఓన్గా మీ విలేజెస్లో కానీ ఎక్కడన్నా టౌన్ సైడ్స్ కానివ్వండి, మీరు ఓన్గా ఒక సిఎస్సి సెంటర్ని రన్ చేయాలి అంటే మీకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ఏ ఎక్విప్మెంట్స్ కావాలి, మీరు ఎంత పర్చేజ్ చేయాలి, ఎంతలో ఇన్వెస్ట్ చేయాలి, ఎంత కాస్ట్ ఉండేటటువంటి వాటిని పర్చేజ్ చేయాలి అనేటువంటి ఫుల్ డీటెయిల్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు మినిమం ఒక మీ విలేజ్లో కానివ్వండి, టౌన్ సైడ్ కానివ్వండి, ఒక ఆధార్ సెంటర్ లాంటిది, ఒక నెట్ సెంటర్ లాంటిది, ఒక పాన్ సెంటర్ లాంటిది, ఇలా సపరేట్ సపరేట్ సెంటర్స్ కాకుండా ఆల్ ఇన్ వన్ ఉండేటట్లు మీరు ఒక సెంటర్ని అయితే ఒక ప్లాన్ చేయాలి అనుకుంటే మన జీకే ఆన్లైన్లో ఒక అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో అయితే చర్చించుకుందాం అన్నమాట. సో మీరు ఒక సింపుల్ క్యాలిక్యులేషన్ వేయండి. ఒక కంప్యూటర్ పర్చేజ్ చేయాలి అంటే 30,000 నుంచి 35,000 రూపాయలు బేసిక్ వర్షన్లో, అంటే ఒక i3 సంబంధించినటువంటి ఒక కంప్యూటర్ని పర్చేజ్ చేయాలి అంటే మీకు 30,000 నుంచి 35,000 వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఒక ప్రింటర్ని పర్చేజ్ చేయాలంటే 10,000 రూపాయలు, అంటే మీకు స్కానింగ్ మల్టీ ఫంక్షనల్ ఉండాలి, ఎందుకంటే స్కానింగ్ ఉండాలి, అదేవిధంగా ప్రింటింగ్ ఉండాలి, అలాగే జిరాక్స్ అంటే మీరు స్కాన్ చేసే వరకు జిరాక్స్ తీయాలన్నటువంటి ఇది ఉండాలి. దీంతో పాటు మల్టీ కలర్ ప్రింటర్ అయి ఉండాలన్నమాట. ఏంటంటే మోనోక్రోమ్ అయితే మీకు సూట్ కాదు, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు కలర్ స్కాన్స్ చేయాలి, అదేవిధంగా స్కాన్ అయితే కలర్ అయిపోతుంది. జస్ట్ ప్రింట్ కావాలి అంటే మీకు బ్లాక్ అండ్ వైట్లో ప్రింట్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆధార్ ప్రింట్ తీయాలి అంటే అది మల్టీ కలర్లో ఉంటుంది, అంటే కలర్లో ఫంక్షన్ అవుతుంది కాబట్టి సో దానికి సంబంధించినటువంటి మల్టీ కలర్లో మీకు ఒక ప్రింటర్ అయితే కావాలన్నమాట. సో అటువంటి ప్రింటర్ మీకు బేసిక్ వర్షన్ ఒక 10,000 నుంచి 15,000 వరకు అయితే మీకు ఉంటుందన్నమాట. సో అది ఇంకా దీంతో పాటు మీరు మనీ విత్డ్రాల్స్ డిపాజిట్స్ అయితే చేయడానికి మీకు ఒక AEPS device, అంటే ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సంబంధించినటువంటి ఒక డివైస్, అంటే ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ డివైస్ని అయితే మీరు ఒకటి పర్చేజ్ చేయాలి. దాని కాస్ట్ మినిమం మీకు 2,000 నుంచి 5,000 6,000 వరకు ఉన్నాయన్నమాట. సో అదొక యావరేజ్గా మీరు ఒక 3,000 రూపీస్ వేసుకోవచ్చు. సో AEPS చేయడానికి లాగిన్ ఐడి కావాలి. సో మన దగ్గర డివైస్ ఉంటే సరిపోదు కదండి, ఆ డివైస్ని ఏదో ఒక ఆథరైజ్డ్ ఏజెంట్ ద్వారా మనము క్యాష్ విత్డ్రాల్ అయితే చేయడానికి అయితే మనము అవకాశాన్ని అయితే చూసుకోవాలి. అలాంటి క్యాష్ విత్డ్రాల్ ఎక్కడ చేస్తారు ఏమైనా దానికి ఒక ఏజెంట్ ఐడిని అయితే మనము పర్చేజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అది ఒక 1000 రూపీస్ వరకు ఉంటుందన్నమాట. 500 to 1000 rupees based on మీ ఏరియాని, అదేవిధంగా సర్వీస్ ప్రొవైడర్ని బట్టి ఫ్రీ కూడా ఉంటుంది ఆ ఐడీలు. ఆ కాస్ట్ పే చేయకుండా కూడా మీకు ఫ్రీగా ఇచ్చేటటువంటి ఐడీస్ కూడా మీకు అయితే ఉంటాయన్నమాట. సో ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో మరి ఆఫీస్ స్పేస్ ఎలా ఉండాలి? జస్ట్ మీకు ఆఫీస్ స్పేస్కి సంబంధించినటువంటి జస్ట్ మీకు ఒక 10 feet 10 by 5 కానీ లేదా 5 by 7 కానీ ఇలా జస్ట్ ఏమంటే ఒక టేబుల్, ఒక 2 చైర్స్, ఒక కంప్యూటర్ పెట్టడానికి ఒక ఇది అనమాట. అంటే ఒక ఇద్దరు కస్టమర్స్ వస్తే మీరు కూర్చోబెట్టడానికి ఒక స్పేస్ అనేది ఉండాలి కాబట్టి సో మీకు మినిమం ఒక 5 by 7 కానీ లేదా 10 by 7 కానీ ఇలా ఉండేటట్లు మీరు ఒక రూమ్ని ప్లాన్ చేసుకోవాలి. సో అది ఎందుకంటే మీరు కస్టమర్ని కూర్చోబెట్టడానికి ఒక కొంత స్పేస్ కోసం అన్నమాట. సో ఈ విధంగా మీరు అన్నీ చేసుకున్న తర్వాత ఒక షాప్ రిజిస్ట్రేషన్ అయితే మీరు చేసుకోవాలన్నమాట. షాప్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏమనేసి కూడా మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. అదేవిధంగా మీరు మన జీకే ఆన్లైన్ అప్రోచ్ అయినా కూడా మీకు షాప్ రిజిస్ట్రేషన్ అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇలా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇవన్నీ కావాల్సినప్పుడు మనకి ఎంత బడ్జెట్ అవుతుంది, మనం ఎంత బడ్జెట్లో అయితే వాటిని ప్రొవైడ్ చేస్తాము అనేసి మనం ఒక డీటెయిల్స్ని అయితే చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పిన విధంగా ఇది చెప్పాం, కంప్యూటర్ చెప్పాం, బేసిక్ 30 నుంచి 35,000 అనుకున్నాం, అదొక 30,000 వేద్దాం. అలాగే ప్రింటర్ చెప్పాము 10 నుంచి 15,000, యావరేజ్గా మీకు 10,000 ప్రింటర్ వేద్దాము. డివైస్ చెప్పాము ఒక 3,000, అది ఎందుకంటే దాని న్యూ డివైజెస్ కొనుక్కోవాలి. ఎందుకంటే L0 డివైజెస్ని అయితే మనము UIDAI వాళ్ళు, unique identity authority of India వాళ్ళు స్టాప్ చేయడం జరిగింది. సో మనమైతే L1 డివైజెస్ని, కొత్త డివైస్ని అయితే కంపల్సరీ పర్చేజ్ చేయాలి. సో ఇది ఒక 30, ఇది ఒక 10, 40, ఇది ఒక 3, 43,000. మీకు షాప్ రిజిస్ట్రేషన్ అంతా కలిపి ఒక 10,000 వరకు మొత్తం ఛార్జెస్ అంతా కలుపుకొని స్టేషనరీ, మీకు కావాల్సినటువంటి పేపరు ఇలాంటివి సంబంధించి అంతా ఒక 10,000 వేసుకున్నా మీకు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ చూసుకోవచ్చు 30 + 10 40, 40, 43, ఒక 7 అనుకున్నా కూడా మీకు ఆల్మోస్ట్ ఆల్ ఒక 50,000 to 50-60,000 మధ్యలో అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీకు ఈ 50,000 60,000 ఛాన్స్ లేకుండా ఒక i3 మనం ఎలా బేసిక్ చెప్పామో అలా i3 basic version minimum 4 to 8 GB RAM, అలాగే SSD hard disk కాదండి SSD ఉండేటటువంటి ఒక ల్యాప్టాప్, అలాగే ఒక ప్రింటరు, దాంతోపాటు కొత్త L1 డివైజెస్ని అయితే మీకు పర్చేజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కలిపి మీకు కేవలం 35,000 అంటే 35,000 రూపాయలకి మనము 6 మంత్స్ వారంటీతో, అంటే మేము ఇచ్చేటటువంటి ప్రోడక్ట్స్ 6 మంత్స్ వారంటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం ఏమి ఇస్తాము, ల్యాప్టాప్ ఇస్తాము. ల్యాప్టాప్తో పాటు మీకు ఐడి అంటే ఏఈపిఎస్ ఐడి చెప్పాము కదండి, ఆ ఏఈపిఎస్ ఐడి కూడా ఇస్తాము. దాంతోపాటు మీరు పర్చేజ్ చేయాల్సిన L1 devices purchase చేయిస్తాము. దానికి 1 year RD service కూడా రిజిస్టర్ అయి ఉంటుందన్నమాట. మీరు పర్చేస్ కొన్న వెంటనే అది పనిచేయదు, దానికి ఆర్డీ సర్వీస్ రీఛార్జ్ చేయాలి. ఇప్పుడు మనము సిమ్ను పర్చేజ్ చేసిన తర్వాత ఏ విధంగా మనం రీఛార్జ్ అయితే చేస్తే ఆ సిమ్ వర్క్ అవుతుందో ఆ విధంగా మీరు ఆర్డీ సర్వీస్ని అయితే పర్చేజ్ చేయాలన్నమాట. దానికి సంబంధించినటువంటి మీకు పూర్తి సమాచారాన్ని కూడా మన జీకే ఆన్లైన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో పూర్తి ఇన్స్టాలేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఒక ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత, అంటే ఒక ప్రింట్ సెటప్ చేసి దానికి కావాల్సినటువంటి సాఫ్ట్వేర్లు, అలాగే మీకు A to Z లాగిన్లు ఇచ్చి మీకు కావాల్సినటువంటి డివైస్ సెటప్ చేసిన తర్వాత మనము ఒక ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాత మీకు ఫుల్ సెటప్ అయితే సబ్మిట్ చేసినటువంటి కన్ఫర్మేషన్ కోసము ఒక ట్రాన్సాక్షన్ తీసినటువంటి ఫోటోని అయితే తీసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాము అంటే చాలామంది ఏమంటే ఇంటరు డిగ్రీ చదివేసిన వాళ్ళు ఇంటి దగ్గరే ఖాళీగా ఉండడం జరుగుతుంది. అంటే మాకు జాబ్ రాలేదు, మేము ఒకరి కింద పనిచేయడం మాకు ఇష్టం లేదు, ఇలా రకరకాలుగా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మనము ఈ అవకాశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో మేము చెప్తున్నాము 6 months వారంటీతో మీకు కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి సర్వీసెస్ని అయితే మన జీకే ఆన్లైన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా మన జీకే ఆన్లైన్ బంగారుపాలెంలో మీరు పర్సనల్గా వచ్చి మీట్ అయినా కూడా మీకు కావాల్సినటువంటి ఫుల్ డీటెయిల్స్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు నోట్ చేసుకోండి. బేసిక్గా మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేయండి. సో ఏమేమి నీడో, అవి ఎంత కాస్ట్ ఉన్నాయి, మనం ఎంత కాస్ట్కి ఇస్తున్నామని మీరు కంపేర్ చేసి మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తే మన జీకే ఆన్లైన్లో వచ్చి సందర్శించారంటే దానికి సంబంధించినటువంటి పూర్తి గైడెన్స్ ఇచ్చి విత్ ఇన్ 7 వర్కింగ్ డేస్లో, అంటే ఒక 4 to 7 working డేస్లో మీకు టోటల్ ఎక్విప్మెంట్ అంతా ఇన్స్టాల్ చేసి, అంటే దానికి కావాల్సిన సాఫ్ట్వేర్, ఎందుకంటే మీకు ఇచ్చేయడం గొప్ప కాదండి, దానికి సంబంధించినటువంటి సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేయాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్లు, లాగిన్ ఐడీలు పూర్తిగా ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత అంటే 4 to 7 working డేస్లో మీకు ఐడితో పాటు మీకు ఇవ్వాల్సినటువంటి ఒక సిస్టమ్ కానివ్వండి, ల్యాప్టాప్ కానివ్వండి, i3 basic version, i3 second generation నుంచి స్టార్ట్ అవుతుంది. Minimum 4 GB RAM, maximum 8 GB RAM ఇస్తాము. 128 SSD, 500 GB hard disk కానివ్వండి, లేదా 320 SSD కానివ్వండి, మీకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఇన్బుల్ట్ గ్రాఫిక్ కార్డ్స్ ఇలా అనేటివి మీకు స్పెసిఫికేషన్ అడిషనల్ ఉంటాయి. లేదు మీరు ఇంకా ఫుల్ అప్గ్రేడ్ కావాలి అంటే మీరు ఒక 45,000 అలా పెట్టారు అంటే మీకు టోటల్ కిట్ని అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో దానికోసం ఏమంటే మీకు దీంట్లో పాటు డివైస్ మీకు ఎందుకు బెనిఫిట్ అంటే మీకు కావాల్సినటువంటి పూర్తి సహకారాన్ని కూడా మన జీకే ఆన్లైన్ అయితే అందిస్తుంది అనమాట. సో ఇది అంటే ఇవాళ ఇన్ఫర్మేటివ్ వీడియోస్. మీరు ఈ సంవత్సరంలో సిఎస్సి సెంటర్ లాంటిది మీరు ఆన్లైన్ సెంటర్ రన్ చేయాలి అనుకుంటే మాత్రం ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా అయితే ఉంటుందన్నమాట. సో లేదు మేము అంత బడ్జెట్ పెట్టలేము అనుకుంటే మీకు ఇంకొక బెటర్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సో ఇంకా తక్కువలో జస్ట్ మాకు నార్మల్గా వర్క్ అయితే చాలు మేము చేసుకోగలము అంటే మీకు 4 GB RAM వేసుకున్నారంటే 4 GB RAM అంటే అక్కడ మీకు 500 to 1000 rupees అయితే తగ్గే ఛాన్స్ ఉంటుంది. మీకు SSD ఒక 250 GB SSD వేసుకున్నారంటే హార్డ్ డిస్క్ లేకుండా ఒక 100 GB OS పెట్టేసి మీకు ఒక 150 GB data file storage పెట్టుకున్నా కూడా మీకు అక్కడ ఒక 1000 to 2000 rupees తగ్గుతుంది. ఇలా మీకు ఎంత షార్ట్ అయితే అంత షార్ట్లో చేసి మీకు కావాల్సినటువంటి లాగిన్ ఐడీలు, మీకు కావాల్సినటువంటి డివైజ్లను అయితే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తరచూ ఫాలో అవుతుండండి. మీకు ఇలాంటి డివైజెస్ని కూడా మనం ఆల్రెడీ సబ్మిట్ చేయడం జరిగింది, ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉన్నాయి కూడా ఉన్నాయన్నమాట. సో అలాంటి వాటిని కూడా మీరు మనమైతే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.